హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel VeSa Kitchen and Vlogs. ఈరోజు మన ఛానల్లో బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయిన బొంబాయి రవ్వ ఉప్మాని సింపుల్గా టేస్టీగా ఫంక్షన్ స్టైల్లో ఏ విధంగా చేయాలి అనేది చూపించబోతున్నాను. జనరల్గా కొంతమంది ఉప్మాని ఇష్టంగానే తింటారు, అయితే మరి కొంతమంది అస్సలు ఇష్టపడరు కదా. అలాంటి వారు కూడా ఎంతో ఇష్టంగా తినేలాగా ఈ ఉప్మాని ఏ విధంగా చేయాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఈ బొంబాయి రవ్వ ఉప్మాని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఇందులోకి 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఇందులోకి పోపు దినుసులు వేసుకుని కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకుని పోపు దినుసులు అనేది లైట్గా కలర్ చేంజ్ అయ్యి ఆవాలు చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మరింత టేస్ట్ని యాడ్ చేయడం కోసం ఒక చిన్న కప్పు వరకు జీడిపప్పును కూడా యాడ్ చేసుకుని కాజు కూడా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మీడియం సైజులో ఉండే ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసుకుని ఆ ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం తినే స్పైసీనెస్కి తగినట్లుగా 4-5 పచ్చిమిర్చిని చీలికలుగా చేసుకుని యాడ్ చేసుకుని కలుపుకుంటూ ఉల్లిపాయ ముక్కలు అనేది సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అనేది లైట్గా సాఫ్ట్ అయిన తర్వాత ఇందులోకి ఒక చిన్న సైజులో ఉండే క్యారెట్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకుని 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న సైజులో ఉండే బంగాళదుంపను కూడా పొట్టు తీసేసి బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులోకి వేసుకున్న తర్వాత 1-2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అదేవిధంగా ఒక మీడియం సైజులో ఉండే టమాటాను కూడా సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని ఇందులోకి యాడ్ చేసుకుని ఈ టమాటా ముక్కలు అలాగే వెజిటేబుల్స్ అన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు మూత పెట్టుకుని 3-4 నిమిషాల పాటు వెజిటేబుల్స్ అన్నీ బాగా సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. మీకు ఇష్టమైతే కొంచెం అల్లం తురుమును కూడా ఈ వెజిటేబుల్స్తో పాటు యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా 3-4 నిమిషాల పాటు వెజిటేబుల్స్ అంతా బాగా మగ్గిన తర్వాత ఇందులోకి 3 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం 1 కప్పు వరకు రవ్వను తీసుకుంటే 3 కప్పుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయి కాబట్టి ఇందులోకి 3 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. అలాగే మంచి కలర్ కోసం పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేస్తున్నాను. పసుపు అనేది ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టం ఉంటేనే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుని కడాయి మీద మూత పెట్టి 3-4 నిమిషాల పాటు వాటర్ అనేది బాగా బాయిల్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. వాటర్ అనేది బాగా మరుగుతున్నప్పుడు కడాయి మీద మూత తీసి 1 కప్పు వరకు బొంబాయి రవ్వని కొద్ది కొద్దిగా వేసుకుంటూ నెమ్మదిగా ఉండలు కట్టకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం తీసుకున్న బొంబాయి రవ్వ క్వాలిటీ అనేది పర్ఫెక్ట్గా ఉంటే మనం రవ్వని ఫ్రై చేయకపోయినా సరే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. లేదంటే రవ్వని కొంచెం ముందుగానే ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఉప్మాని బాగా మగ్గించుకున్న తర్వాత ఫైనల్గా ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేడి వేడిగా ఈ ఉప్మాని సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ బొంబాయి రవ్వ ఉప్మాకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. అలా అయితేనే టేస్ట్ బాగుంటుంది కాబట్టి చూసుకుని అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న బొంబాయి రవ్వ ఉప్మాని పల్లి కొబ్బరి చట్నీతో కానీ అల్లం చట్నీతో కానీ సర్వ్ చేసి చూడండి. ఇష్టం లేని వారు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. చూస్తున్నారు కదా, ఈసారి మీరు కూడా ఈ విధంగా ఉప్మాని ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో షేర్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేసుకుంటే నేను ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా వాటి నోటిఫికేషన్స్ అనేది మీకు మిస్ అవ్వకుండా వస్తాయి.